పోతినపాలెం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో రమావతి అనే ఒక ముసలావిడ నివసిస్తూ ఉంటుంది. తనకి విక్కీ అనే ఒక కొడుకు ఉన్నాడు. అతను పట్నంలో నివసిస్తూ ఉంటాడు. అందుకని రమావతి ఒంటరిగానే ఆ ఊరిలో నివసిస్తూ ఉంటుంది. ఒకరోజు రమావతికి తన కొడుకు దగ్గరనుంచి ఉత్తరం వస్తుంది. అందులో ఇలా రాసి ఉంటుంది. తన కొడుకు తనని అతనితో పాటు పట్నంకి తీసుకుని వెళ్ళడానికి రేపు వస్తున్నాడు అని. రమావతి అది చదివి చాలా సంతోషిస్తుంది. అలా తెల్లవారేసరికి తన కొడుకు ఊరిలోకి వస్తాడు. అలానే తనని అతనితో పాటు పట్నంకి తీసుకుని వెళ్తాడు. అలా కొడుకు ఇంటికి వెళ్ళిన తరువాత విక్కీ భార్య మినీ అత్తగారి కాళ్ళు మొక్కుతుంది. ఇంతలో పింకీ ఇంకా సోను నానమ్మ నానమ్మ అనుకుంటూ అమాంతంగా రమావతిని పట్టుకుంటారు.
నువ్వే కదా మా నానమ్మవి. డాడీ చెప్పారు ఈరోజు మీ నానమ్మ వస్తారు ఇంటికి అని.
నానమ్మ, మాట్లాడు నానమ్మ, మేమిద్దరం ఉదయం నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాం. పింకీ ఇంకా సోనూని చూసి రమావతి మురిసిపోతూ ఇద్దర్నీ తన దగ్గరికి తీసుకుంటుంది. ఇద్దరు పిల్లలు వాళ్ళ నానమ్మని లాక్కుంటూ వాళ్ళ గదిలోకి తీసుకుని వెళ్తారు. పాపం అత్తమ్మ అక్కడ ఒంటరిగా ఉంటున్నారుగా. ఇక్కడ మనతో పాటు ఉంటే ఆవిడకి కొంచెం బాగుంటుంది కదా.
తన జీవితమంతా కూడా అమ్మ ఊరిలోనే గడిపింది. ఇప్పుడిలా పట్నంలో ఉండడం కష్టంగా ఉంటుందేమో తనకి.
మీరేం దిగులు పడకండి. నేను అత్తమ్మకి అస్సలు బోర్ కొట్టనివ్వను. తనని చాలా బాగా చూసుకుంటాను. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. మినీ రమావతిని చాలా బాగా చూసుకుంటుంది. కాని ఒకరోజు వంటగదిలో నుంచి మినీ గట్టిగా అరుస్తున్న అరుపు వినిపించి వెంటనే రమావతి వంటగదిలోకి వస్తుంది. ఏమయ్యింది కోడలి పిల్ల? ఎందుకు అలా అరిచావు? అయ్య బాబోయ్! నా నడుము! అబ్బా! చాలా నొప్పిగా ఉందే. కొంచెం కూడా లేవలేకపోతున్నాను. నేను అంట్లు తోముకుంటున్నాను. కాని అకస్మాత్తుగా ఏమయిందో తెలీదు. ఒక్కసారిగా నడుం నొప్పి పట్టుకుంది. కోడలు పిల్ల, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో. నేను ఇవన్నీ కడిగేస్తానులే.
సరే అత్తమ్మా, మీరు ఇంతలా చెప్పారు అంటే నేను వెళతాను. నా గదికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటా. మినీ ఇదంతా కావాలనే చేస్తుంది. తనకి ఏ నడుము నొప్పి లేదు. తనకి కేవలం ఫ్రీగా పనిచేసే పనిమనిషి కావాలి. అందుకే తను ఇంత నాటకమాడి రమావతిని పనికి వాడుకోడానికి పట్నంకి రప్పించుకుంటుంది. రమావతి పని ముగించుకుని తన గదిలో ఆరాంగా పడుకొని ఉంటుంది. ఇంతలో పింకీ ఇంకా సోను అక్కడికి వస్తారు.
నానమ్మా!
నానమ్మా! ఏంటి సంగతి? నా ముద్దుల మనవడు, మనవరాలికి ఈరోజు నిద్ర రావటం లేదా? నాన్నమ్మా, నేను నీ దగ్గర కథ విందామని వచ్చాను. నాకు తెలుసు నీకు చాలా కథలు వచ్చు అని.
అందరి నానమ్మలు కథలు చెప్తారు తెలుసా? అందుకే మేము కూడా నానమ్మ దగ్గర కథలు వినే పడుకుంటాం ఈరోజు.
సరే సరే, చెప్తానులే. అలా పింకీ ఇంకా సోను కథలు వింటూ వింటూ వాళ్ళ నానమ్మ దగ్గరే పడుకుండిపోతారు. రమావతి కూడా చాలా ప్రేమగా ఇద్దరినీ తన దగ్గర పడుకోబెట్టుకుంటుంది. మరుసటి రోజు మినీ మళ్ళీ అనారోగ్యమని నాటకం చేస్తుంది. అబ్బా, తలనొప్పి! తలనొప్పితో తల ఊడిపోయేలా ఉంది. ఏమైంది కోడలు పిల్లా? నీ ఆరోగ్యం బాగానే ఉందా తల్లీ? అత్తమ్మా, ఈరోజు నాకు చాలా తలనొప్పిగా ఉంది. ఇంటి నిండా ఏమో పని ఉంది. ఈ తలనొప్పి వల్ల నేను ఏ పని చేయలేకపోతున్నానత్తమ్మా. నువ్వు అవన్నీ పక్కన పెట్టు. నేను చేస్తాన్లే ఈ పనులన్నీ. నువ్వు మందులు వేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకో. మినీ మనసులో నవ్వుకుంటూ అక్కడనుంచి నేరుగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇది భలేగా ఉందిలే. ఫ్రీగా పని మనిషి దొరికినట్టే. నాకు పని భారం లేదు. ఇంక నేను ఎంజాయే ఎంజాయ్. ఆ మాటలన్నీ కూడా పింకీ ఇంకా సోను వినేస్తారు. సోను, మమ్మీ చాలా తప్పు చేస్తుంది కదా నాన్నమ్మ విషయంలో?
మమ్మీ కేవలం పని చేయించుకోవడానికే నానమ్మని ఊరినుంచి పిలిపించింది.
అలా పింకీ ఇంకా సోను విషయమంతా వాళ్ళ డాడీకి చెప్పేస్తారు. అంతటితో విక్కీ చాలా కోపంగా మినీ దగ్గరికి వస్తాడు.
మినీ, నాకు అంతా తెలిసిపోయింది. ఎప్పుడు మా అమ్మ ఎలా ఉంది అని అడగని నువ్వు అకస్మాత్తుగా ఇన్ని సంవత్సరాల తర్వాత అమ్మ మీద ప్రేమ ఎలా వచ్చిందా అని. నీకు కేవలం ఫ్రీగా ఒక పని మనిషి కావాలి, అందుకని నువ్వు మా అమ్మనిక్కడికి పిలిపించావా?
ఏ ఏం మాట్లాడుతున్నారండి మీరసలు? నేను అత్తమ్మ గురించి ఎప్పుడూ అలా ఆలోచించనే లేదు అండి. మమ్మీ, నువ్వు ఇందాక నానమ్మ గురించి మాట్లాడుకోవడం అదంతా కూడా మేము విన్నాము.
నువ్వు రోజూ ఒంట్లో బాలేదని చెప్పి నానంతో అన్ని పనులు చేయిస్తున్నావు. నువ్విలా చేస్తావని నేను ఊహించలేదు మినీ. మమ్మీ, నేను పెద్దయిన తర్వాత నాకు పెళ్లి అయ్యాక నీకు వచ్చే కోడలు కూడా ఇలా ఉంటే నీకు ఎలా ఉంటుంది మమ్మీ? మినీ, ఇంక నేను నీతో కలిసి ఉండలేను. నేను మా అమ్మ పిల్లలతో పాటు ఊరికి వెళ్ళిపోతాం. నువ్విక్కడే ఒంటరిగా ఆరాంగా ఉండు.
నన్ను క్షమించండి విక్కీ. నేను ఇంక ఎప్పుడూ కూడా అత్తమ్మతో ఇలా ప్రవర్తించను. నన్ను వదిలి వెళ్ళకండి. దయచేసి నా తప్పుని క్షమించండి. నాన్నా, తనని క్షమించెయ్. తను చేసిన తప్పుకి పశ్చాత్తాపపడుతుంది కదా. ఇంక ఎప్పుడూ ఇలా చెయ్యదులే. రమావతి చెప్పాక విక్కీ తనని క్షమిస్తాడు. అలానే ఆ తరువాత నుంచి మినీ తన అత్తమ్మని చాలా బాగా చూసుకుంటూ ఉండేది.